Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. ఐదు సంవత్సరాల తర్వాత బాబాయ్ హత్యపై స్పందించిన జగన్మోహన్ రెడ్డి అసలు ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోయారు? విషయం ఏంటి అంటే, సీఎం జగన్ గారు నిన్న కడప జిల్లాలోని ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పర్యటించారు. సరే, ఎన్నికల సమయం కాబట్టి ఎన్నికల ప్రచారం అనేది కొనసాగిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏంటి అంటే, అందులో మొట్టమొదటిగా వైఎస్ విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రక్కనే ఉన్నారు. సో ఏమైనా సంకేతం ఇవ్వాలనుకుంటున్నారు? సో తల్లి తన ప్రక్కనే ఉంది అనే ఉద్దేశం పైన. సరే, అది కుటుంబ సంబంధమైన వ్యవహారం అనుకోండి. అయితే ఇక్కడ ముఖ్యంగా కడప జిల్లా అనగానే రాయలసీమ మొత్తాన్ని కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా గత ఎన్నికల ముందు కుదిపేసిన అంశం ఏదైనా ఉంది అంటే ys vivekananda reddy గారి హత్య. సో ఈ ఎపిసోడ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా సరే శాపంగా మారబోతుందా? అందుగురించే ముందుగానే ఈయన దీన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? అయితే ఆ డిఫెండ్ చేసుకునే ప్రయత్నంలో అసలు లాజిక్ ఎలా మిస్ అయిపోయారు, ఆ లాజిక్ ఏంటో కూడా తెలియజేస్తాను. అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏదైతే ys vivekananda reddy గారి హత్యకు సంబంధించిన దాంట్లో chandrababu నాయుడు గారు వెనకాల ఉండి షర్మిల గారిని సునీతారెడ్డి గారిని నడిపిస్తున్నారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, చిన్నాన్న చంపింది ఎవరో అందరికీ తెలుసు, చంపిన వారినేమో నెత్తిన పెట్టుకుంటున్నారు, మరి అదే విధంగా తన చెల్లెల్ని కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేసి, అంటే chandrababu నాయుడు గారు అని చెప్పేసి ఇండైరెక్ట్ గానే చెబుతూ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ విధంగా నా పైనే యుద్ధం చేపిస్తూ ఉన్నారు అని. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే వాస్తవం అనుకుందాం. సో ఇప్పుడు ys avinash reddy గారి పైన ఆరోపణలు ఉన్నాయి. ఇదే ys avinash reddy గారిని మరలా ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు కదా. ఒక వ్యక్తి పైన ఆరోపణలు వచ్చినప్పుడు ఆ ఆరోపణలన్నీ కూడా తొలగిపోయిన తర్వాత అభ్యర్థిగా ప్రకటించాలిగా. మరి ఓ పక్కన కేసు నడుస్తానే ఉండగాన మరి ఏ విధంగా ఇస్తారు? ఒకటి. రెండు, అసలు ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ys avinash reddy గారు బెయిల్ కోసం ఎంత పాకుళ్లాడారు? చివరికి కర్నూలు ఎపిసోడ్ గుర్తుంది కదా, హైదరాబాద్ నుంచి హుటాహుటిన తన తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి కర్నూలు హాస్పిటల్కి వెళ్ళారు కదా. కర్నూలు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు సిబిఐ వాళ్ళు వస్తే చివరికి సిబిఐ వాళ్ళని కూడా మరి ఏ విధంగా కంట్రోల్ చేశారు? రాష్ట్ర పోలీస్ శాఖ చేతులెత్తేసి మేమేం చేయలేము అని చెప్పి సిబిఐ అధికారులతో అన్నారు. అంటే అసలు ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ అనేది బ్రతికా ఉందా? మరి ఈ విధంగా ఇప్పుడు ఉదాహరణకి ఏ వ్యక్తినైనా సరే ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు అరెస్ట్ చేయాలి అంటే హుటాహుటిన నిమిషాల్లో అరెస్ట్ చేస్తున్నారే, మరి ys avinash reddy గారి విషయంలో ఎందుకని జరగలేదు?
మరి ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటూ ఉన్నారు? మరి అసలు ఈ కేసు మీరు అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుంటే ఏ మాత్రం కూడా ఇంచు ముందుకు జరగలేదే. పోనీ అదేమిటి అంటే సిబిఐ ఆధ్వర్యంలో ఉందంటారు. సిబిఐకి ఇచ్చే ముందు నడిపింది ఎవరు? మీరేగా. మరి ఎందుకని కేసు కదలలేదు? ఆ తర్వాత సునీతారెడ్డి గారు ఎంత పోరాడారు ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి బదిలీ అవ్వాలి అని చెప్పేసి. ఇవన్నీ జరుగుతూ ఉంటే పక్కన పెట్టేసి షర్మిల గారు, సునీత గారు ఈ విధంగా చేస్తున్నారు మా పైన, వేరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. వేరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారా? మరి రేపు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా chandrababu నాయుడు గారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అయితే షర్మిల గారు ఇన్ఫ్లుయెన్స్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వస్తారు కదా, మరి ఎలా మాట్లాడతారు ఆ విధంగా? సరే, ఆ విషయం కూడా పక్కన పెడదాం. ఇంకో కీలకమైన అంశం ఏంటి అంటే, ఇప్పుడు దస్తగిరి, షేక్ దస్తగిరి అనే వ్యక్తి తనే చంపాడు అని చెప్పేసి బహిరంగంగానే ఒప్పుకున్నారు కదా. సో ఈ అంశాన్ని కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. చంపిన వ్యక్తిని, నరికిన వ్యక్తిని ఏ విధంగా పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు అంటే షర్మిల గారు, సునీత గారు ఎలా సపోర్ట్ చేస్తున్నారు అన్నారు. ఇప్పుడు దస్తగిరి తనే చంపాడని ఒప్పుకున్నాడు కదా, అప్రూవర్గా మారాడు కదా. సో అతను అప్రూవర్గా మారాడు ఒకటి, ఈ మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోలేదు. సో అందు గురించి వాళ్ళకి బెయిల్ రావట్లేదు. ఇంకా రెండో అంశం, ఇప్పుడు దస్తగిరి చెప్పిందంతా వాస్తవమే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నట్లేగా, తను హత్య చేశాడు అని చెప్పేసి తను చెబుతున్నాడు అని చెప్పేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు. సరే, ఆ విషయం అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు దస్తగిరి చెబుతున్నది వాస్తవమే అయినప్పుడు ఆ ఒక్క మాట మాత్రమే తీసుకోకుండా అతను చెప్పిందంతా కూడా తీసుకోవాలి కదా. ఇప్పుడు తనే హత్య చేశానని ఒప్పుకున్నది ఓకే, అంతవరకు తీసుకుంటున్నారు. దాని తర్వాత చెప్తున్నాడు కదా, ఈ హత్య వెనకాల వీరు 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 ఉన్నారు, వీరందరూ కలిసి నాకు సుపారీ ఇచ్చి ఈ విధంగా చేయించారు అని అని చెప్పేసి చెబుతున్నాడు కదా. ఇంతమంది దీని ఈ హత్యలో పాల్గొన్నారు, ఇంతమంది పరోక్షంగా వెనకాల ఉన్నారు అని చెప్పేసి చెబుతున్నప్పుడు ఇదంతా ఎడిటింగ్ లో పక్కకు దోసేసినట్లుగా ఏ విధంగా చెబుతారు? ఇప్పుడు ఏదైతే అంశం ఉందో అతను హత్య చేశాడు అని చెప్పేసి చెబుతున్నది ఆ ఒక్క పార్టీ ఎలా తీసుకుంటారు? దాని తర్వాత చెబుతున్న సీక్వెన్స్ కూడా తీసుకోవాలి కదా. మరి అలాంటివన్నీ తీసుకోకుండా ఈ విధంగా అది మాత్రమే తీసుకుంటే ప్రజలకు తెలియదు, అంత పిచ్చి వాళ్ళేరా, ప్రజలందరికీ తెలుసు అని చెప్పేసి మీరే అంటున్నారు. మరో ప్రక్కన ఈ విధమైన అంశాలు చెప్తున్నా ఉన్నారు. నేను ఇటీవల కడప కూడా పర్యటించాను. కడపలో పర్యటించినప్పుడు కొంతమంది దానిపైన మాట్లాడటానికి ఇంట్రెస్ట్ చూపించలేదు, కొంతమంది మాట్లాడారు కూడా. సో ఈ విధంగా ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కొంత శాపంగా మారినాయా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏదైతే ys vivekananda reddy గారి హత్య కేసు జగన్మోహన్ రెడ్డి గారు కొంత ఎసెట్ అయింది, కొంత అడ్వాంటేజ్ అయింది, కొంత బెనిఫిట్ జరిగింది, ఆ ఓట్లు వచ్చినాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అదంతా కూడా మైనస్ అవుతుందా? దానికి తగినట్టుగా ఆయన పరిపాలనా తీరులో ఉన్న లోపాలు కావచ్చు, ఆ వ్యవహార శైలి కావచ్చు, ఈ ప్రతిపక్ష పార్టీల పైన జరుగుతున్న చర్యలు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తీవ్రమైన ఇబ్బందులు రాబోతున్నాయి. సో రాయలసీమలో అడుగు పెట్టి పెట్టతలకనే కడప జిల్లాలో ముఖ్యంగా ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించిన అంశమే లేవనెత్తారు అంటే ఇక దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఖచ్చితంగా ఆ కేసు బూమరాంగ్ అయి జగన్మోహన్ రెడ్డి గారికి తగలబోతుంది, అది కడప జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉండబోతుంది అని వాళ్ళ ముందే గ్రహించి నిన్న ఈ ఎపిసోడ్ గురించే మాట్లాడారా సిద్ధం సభ ద్వారా?
సో ఇది ఏమై ఉంటుంది? సో ఇట్లా ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి తొలి రోజు నుంచే కదా ఏది విజయసాయి రెడ్డి గారు మొట్టమొదటిగా అన్నది ఏంటి? గుండెపోటు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు వచ్చేసి ఏమన్నారు? నారాసుర రక్త చరిత్ర అని. మరి ఏమైపోయినాయి? విజయసాయి రెడ్డి గారు చెప్పిన గుండెపోటు ఏమైపోయింది? మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నారాసుర రక్త చరిత్ర ఏమైంది? మరి నారాసుర రక్త చరిత్ర జరిగినప్పుడు ys avinash reddy గారి పైన ఎందుకు వస్తున్నాయి ఆరోపణలు? సిబిఐ రిపోర్ట్ అంతా కూడా ఈ విధంగా ఎందుకు ఉంది? పోనీ అవినాష్ రెడ్డి గారిని కూడా chandrababu నాయుడు గారు ఇన్ఫ్లుయెన్స్ చేశారా? మరి ఆ సమయంలో ఆదినారాయణ రెడ్డి గారిని ఆ వారని వీరని ఎవరెవరి పేర్లో క్రోడీకరించి అక్కడ చేర్చారు కదా, మరి అదంతా ఏమైపోయింది? ఇట్లా ఉంటదన్నమాట. సో ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ys vivekananda reddy గారి హత్య అనంతరం ఆయన పేరు ఎక్కడ కూడా తలవని జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కార్యక్రమాలు అంటే జయంతులకు కానీ వర్ధంతులకు కానీ ఇప్పుడు హాజరు కాని జగన్మోహన్ రెడ్డి గారు సడన్ గా ఇవాళ వివేక చిన్నానా అని సంబోధించారు అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి ఎన్నికల సమయం వచ్చేసరికి రాజకీయ నాయకులు ఏ విధంగా వ్యవహరిస్తారు అనేది. ఇంతకంటే ప్రత్యక్ష ఉదాహరణ ఇంకేం అవసరం లేదు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారా, chandrababu నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారా ఎవరైనా సరే ఎన్నికల సమయంకి వచ్చినప్పుడు ఎవరెవరి శైలి ఏ విధంగా ఉంది అనేది గ్రహించండి. కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి అనే కాదు, ఎవరైనా సరే. సో ఇక్కడ ఈ హత్య అనేది చాలా చాలా కీలకమైన అంశం. మరి సిబిఐ దర్యాప్తులో ఉన్నా కానీ సిబిఐ అధికారులు కూడా భయపడిపోయి మా మీదే కేసులు పెడుతున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు అని చెప్పేసి అన్నారు. మీకు గుర్తుండే ఉండి ఉంటుంది. మరి ఈ విధంగా జరిగింది అంటే చరిత్రలో ఎప్పుడైనా సరే సిబిఐ అధికారులు భయపడేది ఉన్నదా? మరి ఆ విధంగా ఇక్కడ వాళ్ళకి ఎదురైంది అంటే దీన్ని బట్టి ఏం జరిగిందో అర్థం చేసుకోండి. పైగా ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను, ఇది మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ కుటుంబ సభ్యులను ఎవరినైనా సరే బయట నుంచి వచ్చిన వ్యక్తి ఎవరైనా సరే టచ్ చేసే దమ్ము ఉంటుందా? ఇది ఒక్క చిన్న లాజిక్ సరిపోదా? ఎవరైనా సరే వైఎస్ కుటుంబ సభ్యులని టచ్ చేసే దమ్ము ఎవరికైనా ఉంటుందా బయట వాళ్ళకి? సొంత కుటుంబ సభ్యులకు తప్ప అని అని చెప్పేసి మరికొంతమంది కామెంట్స్ కూడా పెడుతున్నారు. సో ఈ విధంగా ఇక్కడ ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించిన అంశంలో అనేక రకాలైన అనుమానాలు వస్తున్నా సరే చివరికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ అనుమానాలన్నీ సునీతారెడ్డి గారిని, షర్మిల గారిని వాళ్ళందరూ కూడా ఇన్ఫ్లుయెన్స్ ఈ విధంగా కావాలని చేస్తున్నారు అని చెప్పేసి ఆయన నిన్న కోట్ చేశారు. దీనిపైన ప్రజలు అనేక రకాలుగా అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఈ హత్య ఎపిసోడ్ అనేది మాత్రం ఈ ఎన్నికల్లో చాలా కీలకంగా మారబోతుంది. మరి దాని గురించేనేమో బహుశా నిన్న లేవనెత్తారు. మరి చూద్దాం దీనికి సంబంధించి ఇది ఏ మాత్రం ఈ ఎన్నికల్లో పాత్ర పోషిస్తుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా ప్రొద్దుటూరులో ఏదైతే ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి మరి చిన్నానని హత్య చేసిన వారే ఆయన ప్రక్కన పెట్టుకుని తిరుగుతున్నారు అని చెప్పేసి అంటాం, ఇది అందరికీ తెలుసు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.